అంత‌రిక్షం అంతుపట్టని రహస్యాలను దాచుకున్న గర్భం. ఎన్నో పరిశోధనలతో శోధిస్తున్నప్పటికీ నిత్యం ఆశ్చర్యం కలిగించే విషయాలు తెలుస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం మరో గ్రహం గురించి ఆలోచింపజేసే విషయం ఒకటి తెలిసింది. ఆ గ్రహంపై ఏడాది అంటే ఇరవై ఒకటి గంట‌లే. భూమి మీద ఒక రోజు కంటే ఇంకా మూడు గంటలు తక్కువే. ఆ గ్రహం నెప్ట్యూన్ సైజులో ఉంది. ఇరవై ఒకటి గంటలు ఉండటానికి కారణం మాతృ నక్షత్రానికి దగ్గరగా ఉండటమే. దీంతోనే గ్రహం యొక్క పరిభ్రమణం కేవలం ఇరవై ఒకటి గంటల్లోనే పూర్తవుతుందని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ గ్రహాన్ని T I O three two six వన్గా పిలుస్తున్నారు. ఈ గ్రహం ఆరు వందల యాభై కోట్ల సంవత్సరాలని అంచనా వేస్తున్నారు. మొదట పెద్దగా ఉన్న ఈ గ్రహం క్రమంగా ద్రవ్యరాశిని కోల్పోతూ చిన్నగా అవుతుందని సైంటిస్టులు చెబుతున్నారు. గ్రహాల పుట్టుకకు సంబంధించి మనకు తెలియని విషయాలు కొంత కోణాలకు ఈ గ్రహం దారి చూపుతుందని భావిస్తున్నారు. జేమ్స్ వెబ్ టెలిస్కోప్తో లోతుగా పరిశోధనలు జరుగుతున్నట్టు జర్నల్లో ప్రచురించారు.